హాయ్, అందరికీ వందనాలండి. సరికొత్త అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ అంశం చాలా బాగుంటుంది కనుక పూర్తిగా వినండి, స్కిప్ చేయకుండా పూర్తి సందేశాన్ని విని తద్వారా దైవాశీర్వాదాలు, ఆత్మీయ జ్ఞానాన్ని మెండుగా పొందుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. అంటరాని వారిని అక్కున చేర్చుకున్న బైబిల్. బైబిల్ అనగానే ఒక మహాజ్ఞాన గ్రంథం. దీనిపై అందరూ ఎన్ని విమర్శలు చేసినా, ఎన్ని విధాలుగా వక్రీకరించి మాట్లాడినా సత్యాన్ని సత్యమే, ఎప్పుడు సత్యం సత్యమే అనబడుతుంది తప్ప దాని యొక్క ఔన్నత్యాన్ని ఇంచు కూడా మరి తగ్గించలేరు. ఎందుకంటే రాయబడినది సత్యం. దానిని తక్కువ చేయడానికి మనం ఎన్ని రకాలుగా కల్పించినా ఎప్పుడు సత్యానిదే విజయం. ప్రియులరా, మరి బైబిల్ ఎందుకు ఉన్నతమైనదని నేను అంటున్నాను అని అంటే, బైబిల్ చెప్పినట్టుగా మనిషికి దేవునికి మధ్య ఉన్న బంధాన్ని ఏ గ్రంథంలో కూడా చెప్పలేదు. విశ్వం పుట్టుకను గూర్చి కానీ, మానవునికి దేవునికి మధ్య ఉన్నటువంటి బంధాన్ని గూర్చి కానీ బైబిల్ చెప్పినంత గొప్పగా ఏ గ్రంథం కూడా చెప్పలేదు. ప్రియులరా, మరి మనిషికి దేవునికి మధ్య ఉన్న బంధం ఏంటి? బైబిల్ అన్నది, బైబిల్ దేవుడు మనుష్యులను ఎలా చూశాడు అని ఆలోచించినప్పుడు అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయము 26వ వచనంలో మాట, మరి యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించెను అని రాయబడింది. అంటే ప్రతి జాతి మనుష్యులను అనగా అటు తెల్లవారు కానీ నల్లవారు కానీ, ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ దేశాల్లో ఉన్నటువంటి అన్ని జాతుల మనుష్యులను సృష్టించింది ఒకడే, ఒక దేవుడే. ఆయన ఒకని నుండే అందరినీ సృష్టించినట్లుగా బైబిల్ చెబుతుంది. ఆ ఒక్కడే ఆదాము. ఈ ఆదాము నుండే మరి ఈ భూమి మీద ఉన్నటువంటి అందరూ మానవ సంతానము, మానవ సమాజం అన్నది విస్తరించినట్లుగా బైబిల్ చెప్పింది. మరి మనుషులంతా ఆదాము నుండి వస్తే మరి ఆదాము ఎవరి నుండి వచ్చారు అని అన్నప్పుడు మరి బైబిల్లో మరి మత్తయి సువార్తలో రాయబడిన మాట ఏంటంటే, ఆదాము దేవునికి కుమారుడు అనేది. అంటే ఆదాము దేవునికి కుమారుడైతే ఆదాము నుండి వచ్చిన మనమందరం కూడా దేవునికి కుమారులము, కుమార్తెలము. అంటే దేవుడు భూమి మీద ఉన్నటువంటి మనుష్యులకు దేవునికి మధ్య బంధం ఏంటి అని అంటే తండ్రి కుమారుల బంధము అని బైబిల్ చెప్పింది. అందుకే ప్రతి మనిషి కూడా ఏమండి దేవుని నుండి వచ్చిన వాడే, దేవుని పిల్లలే. ఒక తండ్రికి ఏ విధంగా అయితే మరి తన పిల్లల మీద పక్షపాతం ఉండదో, ఒకరు ఎక్కువ తక్కువ అని ఏ విధంగా అయితే తల్లిదండ్రులు వారి పిల్లల్ని చూడరో, మరి బైబిల్లో ఉన్న దేవుడు కూడా మనుషులందరిని కూడా వారు ఏ జాతి వారైనా సరే, ఎలాంటి వారైనా సరే వారిని సమానంగా చూస్తాడు అని బైబిల్ జ్ఞానం బోధిస్తూ ఉంది. మరి ఈ జ్ఞానం ఈ విధంగా ఉండగా నేనున్నటువంటి నా ప్రాంతంలో, నా దేశంలో, నా వారు, నా జాతి అనబడిన వారు మాత్రం నన్ను అంటరాని వాడు, అన్టచబుల్ పర్సన్, అపవిత్రుడు, శూద్రుడు, అతిశూద్రుడు అని చెప్పి నన్ను ఏమండి దూరం పెట్టారు, ఊరెనక పెట్టేశారు. ఒకవేళ నేను అవసరాని కోసం మరి అగ్రకులాల వారి దగ్గరకు వెళ్ళిపోయి వారింట్లో కనుక కూర్చుంటే నేను కూర్చున్న చోట నీళ్లు చల్లుకొని శుభ్రం చేసుకున్నారు. దాహమైంది నీళ్లు పోయండమ్మా అని అంటే ఇదిగో దోషిళ్ళు పట్టు అని చెప్పి పై నుంచి నీళ్లు పోసి తాపారు. ఏవైనా డబ్బులు అడిగితే చెయ్యి దూరం పెట్టి వేశారు. ఎందుకంటే నన్ను ఇలా చూస్తున్నారు, నేను కూడా మనిషినే కదా అని అంటే ఒకడన్నాడు, నువ్వు చేసే పనులను బట్టి నేను ఇలా చూస్తున్నారు అని. నేనేం చేస్తున్నాను, నా పనేంటి? ఏమండి, చనిపోతే మీ కళేబరాలను శ్మశానంలోకి వెళ్ళి తగలబెట్టి ఖననం చేసిన పుణ్యకార్యాన్ని బట్ట నన్ను అంటరాని వాడన్నాడు. పాదాలకు ముళ్ళు కుచ్చుకోకుండగా మీ పాదాలు ఏమండి ఎండ తగలకుండగా, ఎండకు కాలకుండగా కాపాడాలని జంతు చర్మాలతో చెప్పులు చేసి కుట్టి మీకు తొడిగించినందుక నన్ను అంటరాని వారన్నారు. నా దగ్గర డబ్బులు లేక, తినడానికి ఆహారం లేక, చవకగా దొరికినటువంటి ఆహారం గొడ్డు మాంసం తిన్నందుక నన్ను అంటరాని వారన్నారు. ఇందులో నా తప్పేముంది ప్రియులరా? మరి ఎందుకు నన్ను ఇలా చూస్తున్నారు అని చెప్పి దేవునికి చెప్పుకుందామని వెళ్ళిపోతే దేవుడు కూడా నన్ను దగ్గరకు రానివ్వలేదు. ఇలాంటి బాధలో ఉన్న నాకు అసలు సిసలైన దేవుడు అంటే ఎలా ఉంటాడో నాకు చూపించాడు నా యేసుక్రీస్తు. నాలాంటి వారిని అక్కున చేర్చుకున్నటువంటి సందర్భాలు ఏమండి, నన్ను ప్రేమించిన నా దేవుడు ఎక్కడున్నాడు, నన్ను నన్నుగా ఇష్టపడే దేవుడు ఎక్కడున్నాడన్న ఈ అన్వేషణలో నేను ఉండగా, ఇదిగో నాలాంటి వారిని అక్కున చేర్చి ఎంతో ఉన్నతమైన వ్యక్తులుగా చూపించినటువంటి నా యేసు నాకు దొరికాడు ప్రియులారా. అది నేను చదివినప్పుడు నాకెంతో తృప్తి కలిగింది, నాకెంతో ఆదరణ కలిగింది. యోహాను సువార్త 4వ అధ్యాయము 1 నుంచి 9 వచనాలు ఒకసారి మనం గనక చదవగలిగితే ప్రియులరా, యోహాను కంటే యేసు ఎక్కువ మంది శిష్యులనుగా చేసుకొని వారికి బాప్తిస్మమిచ్చుచున్న సంగతి పరిసయ్యులు వినురని ప్రభువునకు తెలిసినప్పుడు, పరిసయ్యులు యూదయ ప్రాంతంలో ఈయన సేవ చేస్తూ ఉన్నాడు, సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు యేసుక్రీస్తు వారు. ఆ సమయంలో ఈ పరిసయ్యులు యోహాను కంటే కూడా యేసుక్రీస్తు వారికి ఎక్కువ శిష్యులు అయ్యారు అన్న సంగతి తెలియగానే మరి ఆయనను చంపాలన్న ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అని గత మరి వీడియో సందేశాల్లో కూడా మీకు చెప్పాను. ఆయనపై ఈర్ష్యతో రగిలిపోతూ ఉన్నారు కాబట్టి ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టి గలిలయ ప్రాంతానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఈ గలిలయ ప్రాంతానికి వెళ్ళే ఆ మార్గంలో సమరయుల పట్టణం అన్నది ఒకటి ఉంది. ఆయన ఆ ప్రాంతానికి వెళుతూ చూడండి, రెండవ వచనం, ఆయన యూదయ దేశం విడిచి గలిలయ దేశమునకు తిరిగి వెళ్ళెను. నాలుగవ వచనం, ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను. అయితే మరి ఆ గలిలయ ప్రాంతానికి వెళ్ళాలంటే, యూదయ దేశం నుంచి గలిలయ దేశానికి వెళ్ళాలంటే సమరయుల ప్రాంతాన్ని దాటుకుని వెళ్ళాలి, సమరయుల పట్టణాన్ని దాటుకుని వెళ్ళాలి. అయితే మరి ఆ సమరయ ప్రాంతానికి వెళ్ళేసరికి ఇంచుమించు 12 గంటలైంది. మరి ప్రయాణం వలన అలసిపోయిన యేసుక్రీస్తు వారు అక్కడ యాకోబు బావి దగ్గర కూర్చున్నారు. ఆయన శిష్యులు ఆహారం తీసుకురావడానికి ఊరిలోనికి వెళ్ళిపోయారు. మరి ఈ సమయంలో మరి ఒక మిట్ట మధ్యాహ్నం 12 గంటలప్పుడు ఒక స్త్రీ అక్కడికి వచ్చినట్లుగా మనం చూస్తాం. 7వ వచనం, సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగాను. అమ్మా, నాకు దాహమునకివ్వమ్మా అని ఆ యొక్క సమరయ స్త్రీని అడిగాడు. అప్పుడు ఆ స్త్రీ ఏమంటుందో చూడండి 8వ వచనం. 9వ వచనం, సమరయ స్త్రీ యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఏలాగు అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. దాహమునకిమ్ము ఇవ్వు అనగానే ఆమె నీళ్లు ఇవ్వాలి, కానీ ఆమె ఒకంత ఆశ్చర్యానికి గురైంది. ఎందుకు నీళ్ళు ఇవ్వలేక కాదు, అయ్యా చూడండి ఎందుకు ఆ విధంగా ఆమె ఆశ్చర్యపోయింది అని అన్నప్పుడు, ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. ఏవయ్యా, యూదుడవైన నీవు నన్ను తక్కువ జాతిలో పుట్టిన నన్ను యూదుల చేత అంటరాని వారు అని వెలివేయబడిన మమ్మల్ని యూదు జాతిలో పుట్టినటువంటి నీవు మీరు నీళ్ళు అడగడం ఏంటి అని అంటుంది. అంటే ఇప్పుడు ఈ యూదులు ఆ సమరయులతో ఏం చేయరు? సాంగత్యము చేయరు. సాంగత్యం అంటే ఎలాంటి బంధాలు కలుపుకోరు, వారిని అపవిత్రులుగా ఎంచారు. అంతేకాదండి, ఇంకా ఈ యూదులు ఎలాంటి వారు అని ఆలోచిస్తే అపొస్తలుల కార్యములు 21వ అధ్యాయము 28వ వచనంలో కూడా నాలాంటి వారు ఆ రోజుల్లో కూడా ఉన్నారు అన్న విషయం ఇక్కడ కూడా అర్థమవుతుంది. 21వ అధ్యాయం 28వ వచనం, ఇశ్రాయేలీయులారా సహాయము చేయరండి, ప్రజలకును ధర్మశాస్త్రమునకును ఈ స్థలమునకును విరోధముగా అందరికీ అంతటను బోధించుచున్నవాడు వీడే. యూదులు పౌలును పట్టుకొని ఈ మాటలు అంటున్నారు. మరియు వీడు గ్రీసు దేశస్థులను దేవాలయంలోనికి తీసుకుని వచ్చి ఈ పరిశుద్ధ స్థలమును అపవిత్రపరచుచున్నాడని కేకలు వేసిరి. ఏలైనగా ఎఫెసీయుడైన త్రోఫిమును అతనితో కూడా పట్టణంలో అంతకుముందు వారు చూచి ఉన్నందున పౌలు దేవాలయంలో నుండి అతన్ని తీసుకొని వచ్చెనని ఊహించిరి. అంటే ఎఫెసీయుడు అంటే ఎవరు? ఈ త్రోఫిము ఎఫెసీయుడు అంటే ఈయన అన్యుడు, యూదుడు కాదు. యూదుడు కాడు కాబట్టి అన్యుడైన ఈ యొక్క త్రోఫిమును ఏమండి ఆలయంలోకి తీసుకొచ్చాడు అని భావించిన వీరు ఇదిగో ఆలయాన్ని అపవిత్రపరుస్తున్నాడు అని ఒక నింద పౌలుపై మోపారు. అంటే యూదులు అన్యులను ఏమంటే గుడిలోకి అనగా దేవాలయంలోకి రానిచ్చేవారు కాదు. అంటే సేమ్ నాలాంటి పరిస్థితే.
ఒకవేళ అన్యులు గుడిలోకి వస్తే ఆలయం అపవిత్రమవుతుంది, దేవాలయం అపవిత్రమవుతుంది అని భావించారు ప్రియులారా. అందుకే ఈ సమరయులు కూడా, ఈ సమరయ స్త్రీ కూడా అంటుంది, ఏవయ్యా అలాంటి జాతిలో పుట్టిన యూదుడవైన నీవు నా చేత అంటరాని దానినైన నా చేత నీళ్లు తాగుతావా అని అడుగుతూ ఉంది ప్రియులారా. ఇంతకు ఈ సమరయులు ఎవరు? ఖచ్చితంగా వీరి చరిత్ర కూడా మనం తెలుసుకోవాలి. ఇంతకు ఈ సమరయులు ఎవరు? ఎందుకు యూదులు వీరిని దూరం పెట్టారు? ఎందుకు వీరిని అంటరాని వారిగా ఎంచారు అని అన్నప్పుడు మనము ఒకసారి చరిత్రలో గనక వెళ్ళగలిగితే ప్రియులారా, మరి సొలొమోను గారి కాలం వరకు కూడా మరి ఇశ్రాయేలు రాజ్యం ఒకటే రాజ్యముగా ఉంది. ఎప్పుడైతే సొలొమోను గారు చనిపోయారో ఆ తర్వాత అతని కుమారుడైన రెహబాము రాజ్యానికి వచ్చిన తర్వాత మరి పట్టాభిషేకం చేయుచుండగా అక్కడ జరిగిన సంఘటన మీకు తెలుసు. ఒకసారి మొదటి రాజుల గ్రంథం 12వ అధ్యాయము మొదటి వచనం గనక మనం చూడగలిగితే ఇక్కడ ప్రియులరా, మరి రెహబామునకు పట్టాభిషేకం చేయాలని భావించారు. భావించినప్పుడు షెకెములోకి అందరూ ఇశ్రాయేలు పెద్దలతో సహా అక్కడికి వచ్చారు. అలాగే ఆ పెద్దలలో నెబాతు కుమారుడైన యెరొబాము అనేవాడు కూడా ఉన్నాడు. వీడు సొలొమోను యొక్క సేవకుడు. మరి సొలొమోను పైన తిరుగుబాటు చేసినందువలన వీడు ఐగుప్తులో మరి సొలొమోను గారు రాజ్య పరిపాలన చేసినంత కాలం ఐగుప్తులో తలదాచుకున్నాడు. మరి వీరందరూ కూడా మరి యెరొబాముతో సహా అందరూ కూడా కలిసి వచ్చి మరి వారి యొక్క డిమాండ్స్ ఆయన ముందు పెట్టారు. ఏంటి అని అంటే ఏమని అంటున్నారు చూడండి, 4వ వచనం, నీ తండ్రి బరువైన కాడిని మా మీద ఉంచెను, నీ తండ్రి నియమించిన కఠినమైన దాస్యమును మా మీద అతడు ఉంచిన బరువైన కాడిని నువ్వు చులకన చేసిన యెడల మేము నీకు సేవ చేయుదుము అని అన్నారు. ఏంటంటే అయ్యా మరి సొలొమోను గారు బ్రతికున్నప్పుడు, మీ తండ్రి గారు బ్రతికున్నప్పుడు మా మీద భయంకరమైన, అంటే ఆ రోజు దేవాలయం కట్టడానికి మొదలుపెట్టాడు కాబట్టి ప్రజలపైన పన్నుల భారం, ట్యాక్స్ ఎక్కువగా వేసినట్లుగా చరిత్ర చెప్తుంది ప్రియులారా. ట్యాక్స్ ఎక్కువ వేశాడు. అలాగే కొన్ని కఠినమైన పనులను మరి మిగతా యూదుల చేత కాకుండా మిగతా ఇశ్రాయేలీల చేత మరి కొన్ని కఠినమైన పనులు చేసినందుకు గాను మరి దీన్ని తగ్గించాలి, ఆ ట్యాక్స్ తగ్గించాలి, అలాగే మరి ఈ కఠినమైన పనుల నుంచి మాకు విడుదల కలుగజేయాలి అని అన్నప్పుడు 3 దినములైన తర్వాత నా నిర్ణయం చెబుతాను అని అంటే, మరలా 3 దినములైన తర్వాత సొలొమోను గారు మరి మన్నించండి రెహబాము గారు మరి సొలొమోను సముఖంలో పనిచేసినటువంటి పెద్దలు చెప్పిన ఆలోచనను కాకుండా తనతో పాటు పెరిగినటువంటి యవనస్తుల ఆలోచన చొప్పున ఏం చేశాడనంటే వారితో మరి మృదువుగా మాట్లాడకుండా కఠినముగా మాట్లాడి, నా తండ్రి చేసిన దానికంటే మీకు రెండింతలు మీకు కష్టాన్ని తీసుకొస్తాను అని చెప్పి రెండింతలు ట్యాక్స్ వసూలు చేస్తాను, ఇంకా కఠినమైన దాస్యాన్ని మీకు మీ పైన పెడతాను అనగానే ఇక అప్పటి నుంచి మరి వారు ఈ యొక్క రెహబాముతో మరి ఆ యూదులతో విభేదించి మరి మిగతా 11 గోత్రాలు ఒకవైపు, అలాగే యూదు గోత్రం ఒకవైపు, ఆ విధంగా 2 రాజ్యాలుగా విడిపోయినట్టుగా చరిత్ర మనకు చెబుతుంది. చూడండి 16వ వచనం, మరి యెరొబాము తిరిగి వచ్చెనని ఇశ్రాయేలు వారందరూ విని సమాజముగా కూడి అతన్ని పిలువనంపించి ఇశ్రాయేలు వారందరి మీద అతను రాజుగా అతనికి పట్టాభిషేకం చేసి యూదా గోత్రీయులు తప్ప దావీదు సంతతి వారిని వెంబడించిన వారెవరును లేరు. అంటే యూదా గోత్రికులు తప్ప, ఇక యూదులు తప్ప దావీదు వంశాన్ని ఇక ఇశ్రాయేలీల్లో ఉన్నటువంటి 11 గోత్రికులలో ఎవరు కూడా వెంబడించలేదు. అంటే మిగతా 11 గోత్రికులంతా ఉత్తర రాజ్యముగా, యూదా మరి ఆ ప్రాంతంలో నివసించే వారంతా కూడా దక్షిణ రాజ్యముగా, రెండు రాజ్యాలుగా విడిపోయినట్లుగా మనం చూస్తాం. ఎప్పుడైతే ఇశ్రాయేలు రాజ్యము అలాగే యూదు రాజ్యము ఈ విధంగా ఉత్తర దక్షిణ రాజ్యాలుగా విడిపోయిన తర్వాత మరి యెరోబాము ఏమండి ఘోరమైన దుష్కార్యానికి పాల్పడినట్లుగా మనం చూస్తాం. ఏంటి ఆ దుష్కార్యం అన్నప్పుడు మొదటి రాజుల గ్రంథము 12వ అధ్యాయము 26వ వచనం. ఈ జనులు యెరూషలేమందున్న యెహోవా మందిరమందు బలులర్పించుటకు ఎక్కిపోవుచుండిన యెడల ఈ జనుల హృదయం యూదారాజైన రెహబామును తమ యజమానుని తట్టు తిరుగును. అప్పుడు వారు నన్ను చంపి యూదారాజైన రెహబామునొద్దకు మరలా చేరుదురు, రాజ్యం మరలా దావీదు సంతతి వారు దగునని యెరోబాము తన హృదయమందు తలంచి ఆలోచన చేసి రెండు బంగారపు దూడలు చేయించి జనులను పిలిచి, ఇశ్రాయేలు వారులారా, ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని రప్పించిన మీ దేవుడు ఇదే అని చెప్పి, ఇవే అని చెప్పి ఒకటి బేతేలునందును ఒకటి దానునందును ఉంచెను. దాని వరకు ఈ రెండింటిలో ఒకదానిని జనులు పూజించడం వలన రాజు చేసిన కార్యము పాపమునకు కారణమాయెను. మరియు అతడు ఉన్నత స్థలములను కట్టించి మందిరముగా ఏర్పరిచి లేవీయులు కాని సాధారణమైన వారిలో కొందరిని యాజకులుగా నియమించెను. ఈ విధంగా యెరోబాము షోమ్రోను పట్టణం కేంద్రంగా మరి రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. అది కూడా దేవుని వలననే. సొలొమోను చేసినటువంటి తప్పు వలన మరి రాజ్యాన్ని యెరోబాముకు దేవుడు అప్పగిస్తే, ఈ యెరోబాము ఏం చేశాడు? మరలా ఎక్కడ యూదా రాజ్యంలోకి వెళ్ళిపోయి యెరూషలేములో ఉన్నటువంటి మరి మందిరానికి బలులు అర్పించడానికి ఏటేటా ఈ యొక్క జనులు వెళ్ళిపోతే మరలా అక్కడికి వెళ్ళిపోయి వారి మనసు ఎక్కడ వారి మళ్ళా ఆ రెహబాము వైపు తిరుగుతుందో, మళ్ళీ అలా చంపి మరలా దావీదు దగ్గరికి వెళ్ళిపోతారేమో అన్నటువంటి కుటిలమైన ఆలోచనతో ఏం చేశాడనంటే ఆ యొక్క యెరూషలేముకు వెళ్ళి బలులు అర్పించకుండగా, యెహోవా దేవుణ్ణి ఆశ్రయించకుండగా, ఏమండి ఐగుప్తు నుండి రప్పించిన మీ దేవుడు ఇదే అని చెప్పి మరి రెండు దూడలను చేయించి ఒకటి బేతేలునందు ఒకటి దానునందు ఉంచినట్లుగా చూస్తాం. అంతేకాదు, ఆ బేతేలునందు ఉన్నటువంటి ఆ యొక్క మరి ఆ దూడలను పూజించినట్లుగా, వాటికి యాజక ధర్మం చేయనట్లుగా లేవీలు కాకుండా సాధారణమైనటువంటి జనులను మరి యాజకులుగా ప్రతిష్ఠించారు. ఇది నచ్చని లేవీయులతో కలిసినట్లుగా బైబిల్ చెబుతుంది. దినవృత్తాంతంలో 2వ గ్రంథము 11వ అధ్యాయం 13వ వచనం. ఇశ్రాయేలు వారి మధ్య నుండి యాజకులను లేవీలను తామున్న ప్రదేశంలో సరిహద్దులను దాటి అతని యొద్దకు వచ్చి చేరిరి. యెరోబామును అతని కుమారులను యెహోవాకు యాజక సేవ జరగకుండా లేవీలను త్రోసివేయగా వారు తమ గ్రామములను స్వాస్థ్యములను విడిచి యూదా దేశమునకు యెరూషలేమునకు వచ్చిరి. అంటే ఈ బయలుకు అనగా ఈ దూడలకు మరి యాజక ధర్మం చేయించడానికి సాధారణమైనటువంటి మనుషులను నియమించి లేవీలను త్రోసివేశాడు. కాబట్టి మరి దీనికి విభేదించినటువంటి లేవీలు అలాగే కొంతమంది బెన్యామీను గోత్రికుల్లో కూడా కొంతమంది తర్వాత కాలంలో యూదులతో కలిసినట్లుగా చరిత్ర చెబుతుంది. మరి ఈ విధంగా యరొబాము చేసినటువంటి ఈ ఘోరమైన పాపాన్ని, అనగా యెహోవాను సేవించకుండగా ఏమండి బయలును సేవించినట్లుగా, ఆ దూడలను పూజించినట్లుగా మరి వారిని పురికొల్పాడు. ఆ యొక్క పాపాన్ని అనుసరించి ప్రతి రాజు తర్వాత ఇశ్రాయేలీలు అందరూ కూడా మరి ఆ యొక్క యరొబాము పాపాన్ని అనుసరించే మరి నడవడం మూలాన వారిని సుమారు క్రీస్తు పూర్వం 722వ సంవత్సరంలో సర్గోన్ II ఈ యొక్క అష్షూరు రాజు చేతికి వారిని అప్పజెప్పినట్లుగా, వారి యొక్క చెరలోనికి తీసుకెళ్ళినట్లుగా బైబిల్ చెబుతుంది. చూడండి ప్రియులారా, ఒకసారి అదే రెండవ రాజుల గ్రంథము అంతకంటే ముందు చూడండి 17వ అధ్యాయము 7వ వచనం చూడండి. వారు తమ దేవుడైన యెహోవా విషయంలో కపటము కలిగి దుర్బోధలు బోధించుచు అడవి గుడిసెల నివాసులను ప్రాకారములు గల పట్టణ నివాసులను తమ స్థలములన్నిటిలో బలిపీఠములు కట్టుకొని, ఏమండి ఎత్తైన కొండల మీదనేమి సకలమైన పచ్చని వృక్షముల కిందనేమి అంతట విగ్రహాలు పెట్టుకొని దేవతా స్తంభములు నిలిపి ఏమండి ఈ విధంగా దేవునికి బహుకోపం పుట్టించగా ఆయన ఏం చేశాడు అని అన్నప్పుడు, ఇప్పుడు అదే రెండవ రాజుల గ్రంథం 18వ అధ్యాయం 9వ వచనం, రాజైన హిజ్కియా ఏలుబడిలో 4వ సంవత్సరమందు ఇశ్రాయేలు రాజైన ఏలా కుమారుడగు హోషేయ ఏలుబడిలో 7వ సంవత్సరమందు అష్షూరు రాజైన షల్మనేసరు, ఆయన సర్గోన్ అంటారు, షోమ్రోను పట్టణం మీదకి వచ్చి ముట్టడి వేసెను. 3 సంవత్సరములు పూర్తయిన తర్వాత అష్షూరీయులు దాన్ని పట్టుకొనిరి. హిజ్కియా ఏలుబడిలో 6వ సంవత్సరమందు ఇశ్రాయేలు రాజైన హోషేయ ఏలుబడిలో 9వ సంవత్సరమందు షోమ్రోను పట్టణము పట్టబడెను. ఇశ్రాయేలు రాజైన హోషేయ ఏలుబడిలో 9వ సంవత్సరం మందు షోమ్రోను పట్టణం పట్టబడింది. ఈ విధంగా వాళ్ళు ఏం చేశారు, ఆ యొక్క మరి ఎప్పుడైతే ఆ షోమ్రోను పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారో ఈ యొక్క అష్షూరీయులు, మరి అక్కడ నివసిస్తున్నటువంటి ఇశ్రాయేలీలందరినీ కూడా చెరగని పోయి 12వ వచనంలో అష్షూరు రాజు ఇశ్రాయేలు వారిని అష్షూరు దేశంలోనికి తీసుకొని పోయి గోజాను నది దగ్గరనున్న హాలహు, హాబోరు అని పట్టణములలోను మాదీయుల పట్టణములలోను వారిని ఉంచెను. ఇక్కడి వారినేమో వారి దేశంలోకి తీసుకెళ్ళి మరి అక్కడ ప్రాంతాల్లో పెట్టేశాడు. అక్కడి వారిని తీసుకొచ్చి వీరి ప్రాంతాల్లో నివసింపచేసినట్లుగా మనం చూస్తాం. అదే 17వ అధ్యాయం 24వ వచనం రెండవ రాజుల గ్రంథం. అష్షూరు రాజు బబులోను, కూతా, హవ్వా, హమాతు, సెపర్వయీము ప్రదేశములలో నుండి జనులను రప్పించి ఇశ్రాయేలు వారికి మారుగా షోమ్రోను పట్టణములలో ఉంచెను గనుక, ఆ తర్వాత అక్కడి ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని అష్షూరీయులను తీసుకొచ్చి ఈ యొక్క షోమ్రోను ఈ ప్రాంతములలో మరి వారికి నివాసాలు ఏర్పాటు చేసి ఇక్కడ ఉంచాడు. ఎప్పుడైతే వారిని ఇక్కడ ఉంచాడో ఇక్కడ యెహోవా మర్యాద వారికి తెలియదు కనుక సింహములు వచ్చి మరి వారిని నివాసం ఉండకుండా వారిని చంపాయి. అప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి విచారణ చేసినప్పుడు యెహోవా మర్యాద, ఇశ్రాయేలీలు అనుసరిస్తున్నటువంటి యెహోవా మర్యాద వీరికి తెలియదు కనుక దానిని బోధించడానికి ఇశ్రాయేలీలో కొంతమంది యాజకులను మరలా తీసుకురండి అని చెప్పగానే మరలా యాజకులను తీసుకొచ్చి, ఇశ్రాయేలీలో కొంతమంది యాజకులను తీసుకొచ్చి మరలా ఆ యొక్క షోమ్రోను ప్రాంతంలో నివసింపజేసినట్లుగా చరిత్ర చెబుతుంది. ఈ విధంగా ఈ యొక్క కొంతమంది ఇశ్రాయేలీలు, ఈ యొక్క అష్షూరీలు వీరు మరి రాను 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 వారి మధ్య సంబంధాలు ఏర్పడి ఆ తర్వాత కొంతకాలానికి మరి పెళ్ళిళ్ళు చేసుకొని ఈ విధంగా మిశ్రిత జనం అన్నది ఏర్పడింది. వారే సమరయులు. అంటే ఇటు అష్షూరీయులు అటు ఇశ్రాయేలీలు సంబంధాల వలన మరి మిశ్రిత జనముగా వారు మారిపోయారు తర్వాతి కాలంలో. వారే ఈ సమరయులు. అంటే ఈ విధంగా అటు యెహోవా ధర్మశు వారి యొక్క విగ్రహాలను రెండింటిని ఆరాధించే వారిగా ఉండిపోయారనమాట. అందుకే ఈ సమరయులతో మరి వీళ్ళు మిశ్రిత జనముగా ఉన్నారు కనుక మరి యూదులు ఏమండి సాంగత్యము చేయలేదు. యూదులు అన్నవారు ఈ యొక్క సమరయులను చాలా తక్కువ జాతి వారిగా, చాలా చులకనగా చూశారు. అయితే ప్రియులరా, మరి ఇప్పుడు కారణాలు ఏవైనా కావచ్చు. ఇక్కడ సమరయులు మాత్రము ఇంకా యెహోవానే మరి ఆరాధిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అయినప్పటికీ వారు మరి మిశ్రిత జనము అని చెప్పి, వారు నిజమైన ఇశ్రాయేలీలు కాదు అని చెప్పి వారిని ఏమంటే అంటరాని వారిగా చూశారు. అంటరాని వారిగా చూశారు. అంతేకాదు, యూదులకి మరి అలాగే ఈ సమరయులకు కొన్ని భేదాలు కూడా ఉన్నాయి. ఈ సమరయులేమో గెరిజిం కొండ మీద మరి అక్కడ యెహోవా దేవాలయం కట్టబడుతుందని, అది పవిత్ర స్థలం అని చెప్పి ఈ యొక్క సమరయులు భావిస్తే, ఈ యూదులేమో మరి యెరూషలేము పట్టణంలో కట్టబడినటువంటి దావీదు కట్టినటువంటి యెరూషలేము దేవాలయాన్ని పవిత్ర స్థలంగా భావిస్తారు. ఆ సమరయులేమో కేవలం తోరాను మాత్రమే, అనగా పంచకాండములు, మోషే గారు రాసినటువంటి పంచకాండములను మాత్రమే వాళ్ళు అనుసరించి మిగతా ప్రవక్తల గ్రంథాలను వారు తిరస్కరిస్తారు. కానీ యూదులు మాత్రం ఆ యొక్క ధర్మశాస్త్రంతో పాటు ప్రవక్తల గ్రంథాలను కూడా వారి యొక్క ప్రామాణిక గ్రంథాలుగా చేసుకున్నారు. ఈ విధంగా మరి వారి యొక్క సిద్ధాంతపరంగా కొన్ని భేదాలు ఉన్నాయి. దీని వలన మరి వీరు ఒకరికొకరు సంబంధాలు కలుపుకోకుండా వారు వేరుగా ఉన్నట్లుగా మరి బైబిల్లో ఉన్నటువంటి చరిత్ర చెబుతుంది. అంటే ఏది కారణాలు ఏది ఏమైనా అయినప్పటికీ ఆనాడు యూదులకు వీరు అంటరాని వారే. కానీ అలాంటి వారి దగ్గరికి వెళ్ళిపోయిన యేసు ఏమన్నాడు తెలుసా? ఇదిగో నీ చేత నేను నీళ్లు తాగాలమ్మా అన్నాడు. నీ చేత నేను నీళ్లు తాగాలి అని అన్నాడు. అంటే నా యేసులో ఏమండి పక్షపాతం చూడలేదు.
నా దేవునిలో పక్షపాతం నేను చూడలేదు ప్రియులరా, చూడలేదు. అంతేకాదండి, నా యేసు ఇంకా నన్ను ఎంత, నాలాంటి వారిని ఎంత గొప్పగా చెప్పాడో తెలుసా? చూడండి లూకా సువార్త 10వ అధ్యాయం 25వ వచనం. ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలనని ఆయనను శోధించుచు అడిగాను. ఈ విధంగా చెప్పాడు. అప్పుడు ఈ ధర్మశాస్త్ర ఉపదేశకుడు ఏమంటున్నాడు చూడండి. అందుకు ఆయన, నా పొరుగువాడెవడు? నీతిమంతుడైనట్టు కనపరచగోరి ఏమంటున్నాడు? అవును కానీ నా పొరుగువాడు ఎవడని యేసుని అడిగాను. అప్పుడు యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నాడు చూడండి. అందుకు యేసు ఇట్లను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతికి చిక్కెను. ఒక మనుష్యుడట యెరూషలేము నుంచి యెరికో పట్టణానికి వెళ్తున్నాడట. వెళ్తున్నప్పుడు దొంగల చేతికి చిక్కాడట. వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణంతో విడిచిపోయిరి. ఆ తర్వాత అప్పుడు ఒక యాజకుడు త్రోవ పక్కన వెళ్ళుట తటస్థించెను. ఈ దొంగలు ఎప్పుడైతే ఈ యొక్క వ్యక్తిని కొట్టి కొర ప్రాణంతో విడిచిపెట్టి వెళ్ళిపోయారో అదే మార్గం గుండా ఒక యాజకుడు వచ్చాడట. చూసి ఏమీ పట్టనట్టుగా మరి తప్పించుకొని పోయాడు. ఏమీ పట్టనట్టుగా పక్కగా పోయాను. అలాగున్న లేవీడు ఒకడు వచ్చాడు. అదే యూదులలో అలాగే లేవీడు వచ్చాడు. లేవీడు కూడా ఆ చోటికి వచ్చి ప్రక్కగా పోయాడు. అయితే చివరికి 33వ వచనం, అయితే ఒక సమరయుడు ప్రయాణం అయిపోవచ్చు అదే మార్గం గుండా, యెరూషలేము నుంచి యెరికో పట్టణానికి వెళ్ళే మార్గం గుండా మొట్టమొదట యాజకుడు వచ్చాడు, తర్వాత లేవీడు వచ్చాడు, ఆ తర్వాత సమరయుడు వచ్చాడు. యాజకుడు లేవీడు పట్టించుకోకుండా ప్రక్క నుండి పోయాడు. కానీ సమరయుడు ఏం చేస్తున్నాడు చూడండి. అతడు పడి ఉన్న చోటుకి వచ్చి అతన్ని చూచి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకుల్ల వాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. మరునాడు అతడు 2 దేనారములు తీసి ఆ పూటకుల్ల వానికిచ్చి అతన్ని పరామర్శించుము, ఇంకా నీకేమైనా ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చేదనని అతనితో చెప్పి పోయేను. అంటే ఇప్పుడు ఇందులో ఇంతకు ఎవడు పొరుగువాడు? అప్పుడు యేసుక్రీస్తు వారు అడుగుతున్నాడు. కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచుతున్నదని యేసు అడగగా అతడు అతని మీద జాలి పడిన వాడే అని. అంటే వీడు యూదులకు దగ్గర వాడే కానీ జాలి పడలేదు. యాజకుడు యూదు జాతే కానీ జాలి పడలేదు. కానీ యూదులు ప్రేమించేవాడే కానీ జాలి పడలేదు. కానీ ఒక సమరయుడు, యూదులు ద్వేషించే ఒక సమరయుడు ఏమండి జాలిపడి అతనికి చికిత్స చేయించాడు, అతని ప్రాణాలను కాపాడాడు. ఇంతకు ఇందులో ఎవరు ఆయనకు పొరుగువారంటే అతని మీద జాలిపడిన వారే. అంటే నా యేసు నాలాంటి వారిలో ఏముందని చెప్పాడు తెలుసా? పుట్టుకతో కాదండి మనిషి గొప్పవాడయ్యేది, మనిషి గుణముతో గొప్పవాడవుతాడు. ఆ గుణము గొప్ప జాతి అనబడినటువంటి యూదులలో కనపడలేదు, కానీ ఇదిగో అంటరాని వారుగా ఎంచినటువంటి యూదులు ఎంచినటువంటి సమరయునిలో జాలుంది, గొప్ప గుణముంది అని చెప్పి నా యేసు నాలాంటి వాడిని హైలైట్ చేశాడు. జాతి కంటే కూడా గుణం గొప్పది అని నా యేసు చెప్పాడు. అందుకే చూడండి యేసుక్రీస్తు వారు ఏమన్నారు? అదే మార్కు సువార్త 7వ అధ్యాయము, మార్కు సువార్త 7వ అధ్యాయం 15వ వచనంలో, మనుష్యుని నట బయట నుంచి లోపలికి పోయేటివి మనిషిని అపవిత్రుని చేయవు, కానీ లోపల నుంచి బయటకు వచ్చేవే మనుష్యుణ్ణి అపవిత్రునిగా చేస్తాయి. అంటే మనిషి అపవిత్రుడు ఎప్పుడవుతాడు? అతడు చేసే పనులను బట్టి కాదు, అతడు చేసే వృత్తిని బట్టి కాదు అపవిత్రుడు అయ్యేది, అతనిలో ఉండే గుణాలను బట్టి అతడు అపవిత్రుడవుతాడు. అతనిలో ఉండే గుణము అతన్ని ఏమండి అపవిత్రుడిని చేస్తుంది. గుణం మంచిదైతే పవిత్రుడవుతాడు, గుణం చెడ్డదైతే అపవిత్రుడవుతాడు. అంటే చేసే పనిని బట్టి కాదు నాయన, అతని ఆలోచనలను బట్టి అపవిత్రుడవుతాడు అని చెప్పాడు. అంతేకాదండి, నా యేసు ఎంతోమంది అంటరాని వారిని అక్కున చేర్చుకున్నాడు, కుష్ఠరోగులను అక్కున చేర్చుకున్నాడు, సమరయులను అక్కున చేర్చుకున్నాడు, పాపులను అక్కున చేర్చుకున్నాడు, ఏమండి వ్యభిచారులను అక్కున చేర్చుకున్నాడు. అంటే నా యేసు అందరినీ సమానంగా చూశాడు. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనం, ఇట్టి వారిలో గ్రీసు దేశస్థుడని యూదుడని భేదము లేదు, సున్నతి పొందుటయని సున్నతి పొందకపోవుటయని భేదము లేదు, పరదేశి అని సితియనుడని దాసుడని స్వతంత్రుడని లేదు, కానీ క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడునై ఉన్నాడు. అందరిలో ఉన్నవాడునై ఉన్నాడు. గ్రీసు దేశస్థుడని లేదు, సితియనుడని లేదు, సున్నతి పొందినవాడని లేదు, సున్నతి పొందని వాడని లేదు, గొప్పవాడని లేదు, తక్కువ వాడని లేదు, అందరూ సమానమే. స్త్రీ అని పురుషుడని భేదము లేదు అని నా దేవుడు చెప్పాడు. అందరూ సమానమే, మనుషులంతా సమానమే, మనుషులందరూ దేవునికి పిల్లలు, మనుషులందరూ కూడా దేవునికి కుమారులు అని చెప్పి నా దేవుడు చెప్పాడు ప్రియులారా. అంటే అంటరానితనం అన్నది మహాపాపం. మనుషులందరూ దేవుని పిల్లలు. అంతేకాదు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. నిన్ను ఎలా ప్రేమించుకుంటావో నీ పొరుగువాన్ని కూడా అంతే సమానంగా ప్రేమించుకోవాలి. మీరు ఒకరికి ఒకరు లోబడి ఉండాలి అని ఏమండి నా యేసు మనుషులందరినీ కూడా సమానంగా చూశాడు. అంత నా పిల్లలే అన్నాడు. ఇక్కడ నన్ను అంటరాని వాడనలేదు. పైగా నాలాంటి వారిని గొప్ప చేశాడు. ఏమన్నాడో తెలుసా? ఏమండి, యేసుక్రీస్తు వారు సమరయ పట్టణానికి వెళుతూ ఉన్నప్పుడు 10 మంది కుష్ఠరోగులు వచ్చారు. ఆ 10 మంది కుష్ఠరోగులు బాగుపడ్డారు. కానీ 9 మంది మరలా ఆయనకు కృతజ్ఞతలు చెప్పడానికి రాలేదు, కానీ ఒక్కడు మాత్రం కృతజ్ఞత చెప్పడానికి వచ్చాడు. వాడే ఎవరంటే సమరయుడు. ఏమన్నాడు? మిగతా 9 మంది ఎక్కడా అంటే నాకు తెలియదు ప్రభువా. అయితే నువ్వు వెళ్ళి యాజకునికి నీ దేహం కనిపించుకొని మోషే నిర్ణయించినటువంటి కానుకను సమర్పించి తిరిగి వెళ్ళిపో. అంటే కృతజ్ఞత ఎవరిలో ఉంది? తక్కువ జాతి అనబడిన వానిలోనే కృతజ్ఞత కనిపిస్తుంది, కానీ ఎక్కువ జాతి అనబడిన వానిలో కృతజ్ఞత లేదు ప్రియులరా. అంటే గుణం గొప్పది, గుణం గొప్పది. ఆలోచనలు గొప్పగా ఉండాలి, కానీ ఆలోచనలు గొప్పగా లేకుండా, గుణం గొప్పగా లేకుండా నువ్వు ఎంత పెద్ద వంశంలో, ఎంత పెద్ద జాతిలో పుట్టినా అది వ్యర్థము. గుణాన్ని మార్చుకోవాలి. అంతేకాదు, మనుషులు ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, అందరూ సమానమే. మీరు రాజులైన యాజక సమూహం, మీరు దైవాలు, మీరు దేవుని పిల్లలు అని నా దేవుడు చెప్పాడు ప్రియులరా. అందుకే నేను నా దేవుని నమ్ముకున్నాను. అంటరాని వారిని అక్కున చేర్చుకుంది ఈ బైబిల్. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, ఇంతవరకు నీ పిల్లలకు వివరించిన ఈ మాటలు నాలోనూ వినుచున్న నీ పిల్లల్లోనూ మంచి మార్పును తీసుకురాగలుటకు సహాయం దయచేయండి. ఇంత ఉన్నతమైన వాక్యాన్ని పట్టుకొని అనేకులకు ప్రకటించటానికి మమ్మల్ని యోధులుగా, ధైర్యవంతులుగా, సువార్త సైనికులుగా మమ్మల్ని మార్చండి తండ్రి. నీ ఔన్నత్యాన్ని, నీ గొప్పదనాన్ని చాటుటలో మేమందరం ముందుండు భాగ్యాన్ని మాకు దయచేయండి. ఈ భూమి మీద ఎవ్వరు అంటరాని వారు కాదు, అందరూ సమానమే, అందరూ నీ పిల్లలే, అందరిలో మీరు వ్యాపించి ఉన్నారని నీ గ్రంథంలో రాయించారు. ఈ మాటలను పట్టుకున్న మేము అందరినీ సమానముగా ప్రేమిస్తూ నాయనా, మరి జాతి కంటే కూడా, కులం కంటే కూడా గుణం గొప్పది అని చెప్పి నీ వాక్యంలో రాయించిన ప్రకారము మంచి స్వభావంతో, మంచి లక్షణాలతో మేము జీవించడానికి మాకు కృప చూపుతారని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన సమర్పించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.